సీతాకాంత్ అభి చెప్పిన మాటల్ని పూర్తిగా నమ్మేస్తాడు. ఎందుకనంటే అభి అలాగే రామలక్ష్మి ఇద్దరు కూడా ప్రేమించుకుంటున్నారన్న విషయం సీతకు తెలుసు. కానీ అభి చాలా కుట్ర బుద్ధితో ఎలాగైనా సరే సీత దగ్గర నుంచి డబ్బులు లాగేయాలని అనుకుంటాడు. కానీ సీతకి అభి విషయం, అభి దొంగతనం, తను చేస్తున్న మోసం బయటపడుతుంది. జరిగిన విషయం ఏంటి అంటే తన తల్లికి ఒంట్లో బాలేదు అని చెప్పేసి ఫారెన్కి వెళ్ళటం ఆపేశానని అంటాడు అభి. అయితే ఇదే విషయాన్ని రామలక్ష్మికి కూడా చెప్తాడు. అయితే ఇక రామలక్ష్మి ఆ మాటలు విని చాలా బాధపడి ఇమీడియట్గా అభిని కలిసి అడుగుతుంది. అదంతా కూడా మనం ఇవాళ ఎపిసోడ్లో చూసాం. అయితే ఆ సమయంలో అభి తడపడ్డం స్టార్ట్ చేస్తాడు. ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళి నువ్వు గుర్తొచ్చే నేను ఆగిపోయాను అని అంటాడు. కానీ అప్పుడు రామలక్ష్మి అదేంటి మరి సీత సార్ మీ అమ్మగారికి ఒంట్లో బాలేదని చెప్పారు అనగానే కంగు తింటాడు. అయితే నిజానికి అభి యొక్క ప్లాన్ ఏంటి అంటే ఎలాగైనా సరే వాళ్ళ అమ్మ వంక పెట్టుకుని ఒక పది లక్షలో ఇరవై లక్షలో గుంజేద్దామని, ఆ తర్వాత ఇంకొక కారణం ఇంకొక కారణం అలాగా మొత్తం డబ్బులన్నీ లాగేసిన తర్వాత ఇక రామలక్ష్మి విషయంలో అప్పుడు చూద్దాం అనుకుంటున్నాడు. కానీ రామలక్ష్మి మీద కనీసం కించిత్ ప్రేమ కూడా లేదు. అయితే ఈ విషయం రామలక్ష్మికి కూడా తెలియదు. కానీ సీతాకాంత్ దగ్గర మాత్రం అభి దొరికిపోతాడు. ఏం జరుగుతుంది అంటే లక్షలకు లక్షలు తీసుకువెళ్తున్న సమయంలో అంటే మా అమ్మకు ఒంట్లో బాగాలేదు, ఆపరేషన్ చేయాలంటున్నారు అది ఇది అంటే ఆ ఒక పని చేయి అభి, నువ్వు నాకు తెలిసిన హాస్పిటల్ ఉంది, వెంటనే ఇమీడియట్గా మీ అమ్మగారిని అక్కడ జాయిన్ చేయి అని చెప్పేసి అంటాడు. అయితే అక్కడున్న అప్పుడు ఏమవుతుందంటే అభికి కంగారెత్తిపోతుంది. ఎందుకనంటే తల్లికి హెల్త్ బాగోవడం లాంటివి ఏమీ లేవు. అయితే సరే అని చెప్పేసి అక్కడి నుంచి తప్పించుకుంటే ఇమీడియట్గా సీత తన తాతయ్యతో కలిసి అభి వాళ్ళ అమ్మగారిని కలవాలని ఆ డైరెక్ట్గా రామలక్ష్మిని తీసుకెళ్తే తను కంగారు పడొచ్చని, ఇప్పటికే చాలా ప్యానిక్ అవుతుందని చెప్పేసి వెళ్ళి చూసేసరికి అక్కడ అభి వాళ్ళ అమ్మ ఉండదు, ఎవరు ఉండరు. అసలు అభి అన్న పేషెంట్ వాళ్ళ అమ్మే లేరు అని చెప్పేసి అక్కడ హాస్పిటల్ సిబ్బంది చెప్తారు. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోయి కుప్ప కూలిపోతాడనమాట సీతాకాంత్. ఎందుకనంటే ఇక్కడ రామలక్ష్మి కోసమే బాధపడతాడు. యాక్చువల్లీ రామలక్ష్మికి అభి యొక్క కుట్రలు తెలియవు, కుతంత్రాలు తెలియవు, మోసం తెలీదు. అభి చాలా మంచివాడని అనుకుంటుంది. అయితే ఇప్పుడు గనక అభి విషయం మొత్తం అంతా రామలక్ష్మికి చెప్తే ఫస్ట్ తను నమ్ముతుందో లేదో అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే, రెండో విషయం ఏంటి అంటే అభి ఇంత మోసగాడా, తను తనని ప్రేమలో ఇంత మోసం చేశాడా, కేవలం డబ్బు కోసమే ఇదంతా చేశాడా అని రామలక్ష్మి కుప్పకూలిపోతుంది. దానికి తోడు ఆ తనని పెళ్లి చేసుకుంటుంది కదా, అంటే సీతని పెళ్లి చేసుకుంటుంది కదా, మరి ఇప్పుడు తనని వదిలేస్తుందా ఉంటుందా? ఇప్పుడు మొన్నటి వరకు అంటే ఏంటి, అభితో నేను వెళ్ళిపోతానని, అభినే నేను ప్రేమిస్తున్నాను ఇలాగా అనుకుంటూ ఉంటుంది. కానీ వన్స్ ఎప్పుడైతే అభి విషయం మొత్తం సీతకు తెలిసిపోతుందో రామ విషయంలో చాలా కంగారు పెడతాడనమాట. కానీ ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అన్నట్టుగా అభి బండారాన్ని అభి నోటి నుంచే బయట పెట్టడానికి, అది కూడా రామలక్ష్మి ముందు బయట పెట్టడానికి సీతాకాంత్ ఒక అద్భుతమైన ప్లాన్ వేస్తాడు. ఆ ప్లాన్ తెలుసుకున్న తర్వాత ఇక రామలక్ష్మి అభిని చెప్పుతో కొడుతుంది.